మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో నక్షా సర్వే కొనసాగుతోంది. నగరపాలక సంస్థ పరిధిలోని ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులను సంరక్షించడం, డిజిటల్ ఇండియా ల్యాండ్ రికార్డులను ఆధునీకరించడం, భూ వివాదాలు నివారించడం, భూమి యాజమాన్య వివరములతో పారదర్శకత మొదలగు అనేక ప్రయోజనాలు కలుగుతాయని నగరపాలక సంస్థ అధికారులు చెబుతున్నారు. నక్షా సర్వే ద్వారా నగరపాలక సంస్థ కూడా ఆదాయం పెరిగి నగరపాలక సంస్థ అభివృద్ధికి తోడ్పడుతుందని అంటున్నారు. ఇటీవల కాలంలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో పనిచేస్తున్న వార్డు ప్లానింగ్ రెగ్యులేషన్ సెక్రటరీలు, వార్డు అడ్మిన్ సెక్రటరీలు, వార్డు రెవెన్యూ సెక్రటరీలు, విలేజ్ సర్వేయర్లకు నక్షా సర్వే కార్యక్రమంపై శిక్షణా తరగతులు కూడా నిర్వహించారు. వీరు ప్రస్తుతం మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో నక్షా సర్వే నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ మూడవ తేదీ M T M C commissioner S Aleem Basha Mangalagiri శివాలయం వద్ద నక్షా సర్వేను పరిశీలించారు.
కేంద్ర ప్రభుత్వము దేశవ్యాప్తంగా ఒక వన్ ఫిఫ్టీ అర్బన్ లోకల్ బాడీస్లో ప్యూరిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ రికార్డ్స్తో పాటు అల్టిమేట్గా ప్రజలకి ప్రాపర్టీ సర్టిఫికేట్స్ ఇష్యూ చేయ ప్రాపర్టీ రైట్స్ సర్టిఫికేట్ ఇష్యూ చేయాలనే ఉద్దేశంతో ఒక నక్షా ప్రోగ్రామ్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పది మున్సిపల్ కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీలు చేస్తుంది. ఇందులో మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ ఒకటి. ఇందులో భాగంగా ఇప్పటికే మనకు ఫ్లైట్ ఫ్లై చేసి, అంటే మామూలుగా డ్రోన్స్ ఫ్లై చేస్తారు, అట్లా కాకుండా డ్రోన్ ఫ్లై కాకుండా ఏరియా మనకు one ninety one square kilometers ఉంది కాబట్టి దీంట్లో one fifty four square kilometers already flight ద్వారా మొత్తం కూడా ఫోటోగ్రఫీ చేయడం జరిగింది. ఈ దీనికి ఇమేజెస్ ఆర్థో రెక్టిఫైడ్ ఇమేజెస్ అనేది ఒకటి వస్తుంది. అది సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఇంకా వెట్టింగ్ చేస్తున్నారు. వచ్చిన తర్వాత మొత్తం property, each property private properties కావచ్చు, గవర్నమెంట్ ప్రాపర్టీస్ కావచ్చు, అవన్నీ కూడా ప్రాపర్టీస్ అన్ని కూడా సర్వే చేసి వాటన్నిటిని కూడా ఒక ప్యూరిఫైడ్ రికార్డ్స్ స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు ఒక లెవెన్ రోవర్స్తో లెవెన్ రోవర్స్ తీసుకొని లెవెన్ రోవర్స్ గవర్నమెంట్ ప్రాపర్టీస్ అన్ని కూడా మనం సర్వే చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ ఓఆర్ఐ ఇమేజ్ రావడానికి ఇంకో వన్ వీక్ టెన్ డేస్ పడుతుంది కాబట్టి అంతలోపల గవర్నమెంట్ ప్రాపర్టీస్ యొక్క బౌండరీస్ అన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది.